Hi friends, welcome to Gareeb recipes. ఈరోజు మన gareeb రెసిపీస్లో మరమరాలతో అంటే బొరుగులతో కొత్తగా టేస్టీగా లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మీరు మరమరాలతో చాలా వెరైటీస్ చేసే ఉంటారు కదా, కానీ ఇలా లడ్డు ఎవరైనా చేశారా? చేసింది లేనిది చిన్న కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లడ్డు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు పది నిమిషాలు చేసేయవచ్చు. పిల్లల కోసం ఏదైనా హెల్దీగా సింపుల్గా స్వీట్ చేయాలనుకుంటే ఈ బొరుగుల లడ్డుని చేసేయండి, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాము. ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోండి. ఇందులోకి రెండు కప్పుల వరకు మరమరాలు అంటే బొరుగులని యాడ్ చేసుకోండి. ఇవి సాల్ట్ కొంచెం తక్కువగా ఉన్న బొరుగుల్ని తీసుకోండి, అప్పుడే లడ్డు టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉన్నా పర్వాలేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బొరుగుల పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనము ఇదే మిక్సర్ జార్లోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకుందాము. అలాగే ఇందులోకి నాలుగు యాలకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పంచదారని కూడా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకుందాము. మీకు స్వీట్ కొంచెం తక్కువగా కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకు పంచదారని తీసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా పంచదారని కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పంచదార పొడిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్షని తీసుకున్నాను. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసి వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బొరుగుల పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పొడిని ఒక నాలుగైదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా మనము నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఇలా గోల్డెన్ కలర్లోకి ఈ పొడి అయితే ఇలా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పొడిని యాడ్ చేసుకుందాము. అలాగే మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపు కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు గోరువెచ్చటి పాలని తీసుకోండి. అలాగే ఈ పాలు మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా సగం పాలను వేసి మిగతా సగం పాలని పక్కన పెట్టి ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనము కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని సరిపోకపోతే అప్పుడు మిగతా పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ మిశ్రమం మనకి ఇంకా పొడి పొడిగానే ఉంది కదండి. నేనైతే మిగతా పాలని కూడా యాడ్ చేసేస్తున్నాను. టోటల్గా పావు కప్పు పాలను వేసానండి ఇందులో. ఇలా మిగతా పాలు కూడా వేసిన తర్వాత ఇంకొకసారి ఇలా చేతితోనే కలుపుకున్నట్లయితే మనకు ఇక్కడ చూడండి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి ఈ లడ్డు మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలని చేసుకోండి. నేనైతే ఇలా మీడియం సైజులో సింపుల్గా లడ్డూని చేసేసానండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మిగతా లడ్డూలని కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనము ఈ టేస్టీ స్వీట్ లడ్డూని చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవాల్టి రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.